అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తిలో విద్యార్థిని విద్యార్థులకు యోగా శిక్షణ మరియు పోటీలు నిర్వహించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తిలోని పురపాలక సంఘం నందు యోగాంధ్ర వేడుకల్లో భాగంగా పట్టణంలోని వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు యోగా కాంపిటీషన్లను మరియు వ్యాసరచన పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలో అనేక మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొని యోగా అభ్యాసనాలు చేశారు. ఇందులో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు గెలుచుకున్న విద్యార్థులకు న్యాయ నిర్ణేతలు బహుమతులు ప్రదానం చేశారు.
నా పేరు జి యక్షమైత్రి. నేను ఎంజిఎం స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నేను శ్రీకాళహస్తిలోని మున్సిపల్ ఆఫీస్లో యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నాను. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. నేను సూర్య నమస్కారాలు చేశాను. మా గురువు గారి పేరు ఆలం సుజాత గారు. నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి నేను చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నరేంద్ర మోడీ గారికి చాలా ధన్యవాదాలు. యోగా ఈ యోగా కార్యక్రమాల్ని బాగా డెవలప్ చేస్తున్నారు. అండ్ అంతేకాకుండా thank you so much Modi తాతకి, thank you so much and Narendra Modi గారికి thank you, C M గారికి చాలా ధన్యవాదాలు.
సుజాత, నేను శ్రీ శ్రీకాళహస్తిలో yoga instructor, yoga champion, thirty four medals champion, international champion కూడా. నేను యోగా జడ్జిగా కూడా చేస్తున్నా. ఎన్వైఎస్ఎఫ్ నేషనల్ యోగాసన భారత్ లో ఎన్వైఎస్ఎఫ్ లో నేను లెవెల్ వన్ ఫినిష్ చేయడం జరిగింది. జడ్జ్మెంట్స్ కూడా చాలా వెళ్తుంటాను. ఈ రోజు నన్ను జడ్జిగా ఇక్కడ ఇన్వైట్ చేయడం, యోగాంధ్ర ప్రోగ్రామ్ లో ఇన్వైట్ చేయడం జరిగింది. దాంట్లో first place Dimple Shivani, second place Deeksha, third place Sahithi and fourth and ఇంకొక దాంట్లో ఫస్ట్ ప్లేస్ అండ్ యక్షమైత్రి. బాయ్స్ లో కొంతమంది పిల్లలకి, చైతన్య అలాంటి పిల్లలకి చాలా మంది చాలా హ్యాపీగా ఉందండి. వీళ్ళు జిల్లాకి సెలెక్ట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళు అలాగే స్టేట్ కూడా నేను ట్రైనింగ్ ఇస్తాను. ఖచ్చితంగా స్టేట్ లో కూడా వీళ్ళు ఫస్ట్ ప్లేస్ రావాలని నేను కోరుకుంటున్నా. పిల్లల్ని బ్లెస్సింగ్ ఇస్తున్నా. నేను ఒకటే గెలవడం కాదు, మనకి మన స్టూడెంట్స్ గెలిస్తే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది నాకు.